Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది. వింటర్ కదా, వేడివేడి అన్నంలో ఈ గోంగూర కలుపుకు తింటుంటే అబ్బబ్బబ్బబ్బా సూపర్ అండి. సో అటువంటి గోంగూర పచ్చడిని ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు గోంగూర కట్టలు అయితే తీసుకున్నాను. మార్నింగే తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉంది గోంగూర అయితే. ఆకులు మాత్రమే తీసుకుని శుభ్రంగా కడిగేసి మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక స్పూను నూనె అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక పది ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. లేదా మీ రుచికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉందాం. మీలో ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా ఫ్రై అయిన ఎండుమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈ వింటర్ వాతావరణానికి బాలే ఉంటుందండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పావు స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటిన్నర స్పూను ధనియాలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఎండుమిరపకాయలు వేపు పెట్టుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనిద్దామండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బౌల్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, అందులోని మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరనైతే యాడ్ చేసేసుకుందాం అండి. చూడడానికి ఎక్కువగా ఉంది కానీ చాలా తక్కువ గోంగూర అవుతుందండి గోంగూర పచ్చడి అయితే మాత్రం. సో ఇలా వేసుకుంటే వెంటనే ఒక టూ టు త్రీ మినిట్స్లో అయితే ఇది దగ్గర పడిపోతుందండి. అలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. చాలా సింపుల్గా టేస్టీగా మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. వింటర్లో మన బాడీకి తగిన వేడి కావాలంటే ఇలా ఒక గోంగూర పచ్చడిని అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటుంది. నేను ఆన్లైన్ కోర్స్ నేర్చుకుంటున్నాను అన్నాను కదా, కోర్స్ అయితే బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఆ కోర్స్లో నేనేం నేర్చుకున్నా అన్న విషయాల్ని మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలని నాకుందండి. కాకపోతే నేను ఇంకా బాగా నేర్చుకున్న తర్వాత మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. అలా కలుపుతూ కలుపుతూ ఉండగా చూడండి, మన గోంగూర అయితే కొంచెం దగ్గర పడింది కదా. ఈలోపే మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇందాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే మిక్సీ పట్టేద్దాం. ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకి టైం అయితే సేవ్ అవుతుందండి. అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసి జస్ట్ కచ్చాపచ్చగా మిక్సీ పట్టేద్దాం. ఎటువంటి వాటరు అయితే యూజ్ చేయకూడదండి. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది, చూసారా?
ఇప్పుడు మనం గోంగూర ఇంకొక రెండు నిమిషాల్లో దగ్గర పడిపోతుందండి. అలా కలుపుతూనే ఉండడం వల్ల ఆకు త్వరగా దగ్గర పడిపోయి మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇందాక మనం చూస్తుంటే ఆకు కింద ఉంది కదా, ఇప్పుడు మెత్తపడిపోయింది ఆకు అంతా కూడా. మనం మిక్సీ ఏమీ పట్టాల్సిన అవసరం లేదండి. ఇలా దగ్గర పడిపోయిన దాంట్లోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిరప, ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు ఆ మిక్స్చర్ని ఇందులో అయితే యాడ్ చేసేద్దామండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి కరెక్ట్గా అయితే సరిపోయిందండి. మీరు గనక ఇంకొక రెండు కట్టలు ఎక్స్ట్రా తీసుకుంటే కనుక మన క్వాంటిటీని కూడా పెంచుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. అన్నీ కూడా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పది రోజుల వరకు నిలువ ఉంటుందండి ఈ పచ్చడి అయితేని. పది రోజుల వరకు ఉంటుందా, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉందాం. కొంచెం సేపటికి దగ్గర పడిపోతుందండి. మీకు ఆయిల్ లేదు అనిపిస్తే కనుక మనం తాలింపులో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్ యూస్ చేసే నేను ఈ రెసిపీని అయితే చేయడం జరిగిందండి. చూడండి, ఇలా కంటిన్యూస్గా కలిపేటప్పటికి మనకి పేస్ట్లా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక బాణీ పెట్టుకుని అందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అందులోని ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని అయితే వేసుకుంటున్నాను. అందులోని ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి మనం ఫ్రై చేసుకుందాం. పోపు బాగా వేగింది అన్న టైంలోనే మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. పోపు బాగా ఫ్రై చేసుకుందాము. పోపు ఎప్పుడూ కూడా కమ్మటి వాసన రావాలండి. ఇందులోని మీకు ఇష్టమైతే కనుక ఒక అర స్పూన్ కానీ ఇంగు వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, అరుగుదలకు కూడా చాలా మంచిదండి. ఇలా ఇంగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మన గోంగూర పచ్చడిని అందులో వేసుకుందామండి. వేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీగా వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా భలే రుచిగా ఉంటుందండి. ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.